Hi friends, welcome to Thankyousirichannel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఈరోజు గురువారం కదా. గురువారం మా ఇంటికి ఫాస్టర్ గారు అయితే వస్తారు. ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేసి వెళ్తారనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ ఎందుకు వస్తారు అంటే మొత్తం అందరూ కూడా మార్నింగ్ అయితే ఉంటారు కదా. నైన్ అదే నైన్ ఆ టైంకి వచ్చారనుకోండి, ఎవరి వర్క్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే ప్రేయర్ చేయడానికి వస్తారు. ఈ రోజు ఏంటో కానీ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మెలకు వచ్చిందండి. ఆ మెలకు వచ్చినప్పటి నుంచి ఇంకా అసలు నిద్రే పట్టలేదు. ఎంత అలా పడుకున్నా, ఈ పక్కకి తిరిగి పడుకున్నా అసలు నిద్రే పట్టలేదు అనమాట. అసలు ఏంటో కానీ ఏదైనా పని ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా ఆ వర్క్ అయ్యేంత వరకు ఇంకా నిద్ర ఉండదనమాట. ఆ నైట్ అంతా ఇంకా అదే ధ్యాసలో ఉంటాను. అంటే ఫాస్ట్ గారు వస్తారు కదా, ఆయన వచ్చేసరికి లేచి రెడీ అయ్యి ఉండాలి, నైటీతో అలా ఉంటే బాగోదు కదా అని చెప్పేసి నైట్ అలారం పెట్టుకున్నాను అనమాట. ఫైవ్కి ఫైవ్కి అలారం పెట్టుకుని లెగుద్దామని అనుకున్నాను. ఇంకా అదే థాట్ మీద పడుకున్నట్టున్నాను. ఇంకా అసలు అస్సలు నిద్ర పట్టలేదు. త్రీకి మెలకు వచ్చింది. అప్పటి నుంచి ఇంకా వచ్చినట్టు ఫాస్ట్గా రొట్టె వచ్చినట్టు, కాలింగ్ బెల్ కొట్టినట్టు ఇంక ఇదే అన్నమాట.
ఇప్పుడే ఫాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడైతే ఇంక ఇంట్లో పనులు మొదలు పెట్టేస్తాను. అంటే టిఫిన్ అది చేస్తాను. ఇంకా ఆదర్శ అయితే ఇంకా లేవలేదు, పడుకున్నాడు. సిక్స్ అయింది అంతే, ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ అయితే అయింది. ఇంకా పనులు చేసేసుకుంటాను. ఆదర్శ్ మళ్ళీ ఈరోజు స్కూల్లో టెస్ట్ ఉంది, అదొకటి ప్రిపేర్ చేయించాలి. అందుకని నా పనులు తొందరగా అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఆదర్శ్ని ప్రిపేర్ చేయడానికి ఉంటుంది కదా. ఓకేనా?
ఈరోజు ఇంట్లో అయితే కాకరకాయలు ఉన్నాయి, ఇంకేం వెజిటేబుల్స్ లేవన్నమాట. అందుకని కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి విస్మై ఫుడ్ ఉంటుంది కదా, మీకు తెలిసే ఉంటుంది. విస్మై ఫుడ్లో నేను ఎప్పుడు ఏదైనా కొత్త వంటకం చేయాలంటే కనుక విస్మై ఫుడ్లో చూస్తాను అనమాట, చూసి చేస్తాను. అలాగే ఇక్కడ కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఎప్పుడు నేను చేసినట్టుగా కాకుండా డిఫరెంట్ టేస్ట్ రావాలని చెప్పేసి విస్మై ఫుడ్లో చూసాను అనమాట. దాంట్లో చేశారు, సేమ్ అదే ప్రాసెస్లో ఫాలో అయ్యాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అసలు అలా వస్తుందని అనుకోలేదన్నమాట, చాలా బాగుంది. ఇంకా టిఫిన్కి వచ్చేసరికి నేను సేమియా ఉప్మా అయితే చేశాను అనమాట. నేను ఫస్ట్లో సేమియా ఉప్మా చేసినప్పుడు ఏమైంది అనుకుంటున్నారు, మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోయింది. అంటే వాటర్ ఎంత వేయాలి క్వాంటిటీ అనేది నాకు తెలియలేదనమాట. తర్వాత మెల్లమెల్లగా ఇంకా వీడియోలు చూడడము, తర్వాత ఇంకా అక్క వాళ్ళని అడగడం, ఇంకా అలా అన్నీ అడిగిన తర్వాత అయితే ఎంత వేయాలి ఏంటనేది తెలిసిందనమాట. ఇంకా అప్పటి నుంచి అయితే చాలా పొడి పొడిగా అయితే వస్తుంది అనమాట సేమియా ఉప్మా. నేను మొన్న అనగా చికెన్ తీసుకురమ్మన్నాను అనమాట. అయితే మొన్న కుదరలేదు దీనికి తీసుకురావడం, ఈ రోజైతే తీసుకొచ్చారు. బ్రాయిలర్ తేలేదండి, ఓన్లీ ఫారం చికెన్ అయితే తెచ్చారనమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే యాక్చువల్గా మనం ఎప్పుడు చికెన్ ఇలాగ కవర్లోనే తెచ్చుకుంటాం కదా, చికెనే కాదు ఫిష్ కానీ మటన్ కానీ ఏదైనా సరే మనం ఇలాగ కవర్లో తెచ్చుకుంటాం కదా. యాక్చువల్గా కవర్లో అయితే ఇలా తెచ్చుకోకూడదు. అంటే ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా అంటే ఎక్కడ చూసినా, అంటే నేను ఎక్కడ చూసినా వీడియోస్ కానీ లేకపోతే ఎక్కడైనా విన్నా కానీ ఎక్కువ క్యాన్సర్లు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి వింటూ ఉన్నాను అనమాట. అసలు దానికి మెయిన్ కారణం ఏంటంటే ప్లాస్టిక్ ఎక్కువ వాడక వాడడం వల్ల అంట. అలాగే మనం ఏంటంటే బయటికి వెళ్ళామంటే మీరనే కాదు, ఇప్పుడు నేను చెప్తున్నాను, నేనైనా సరే సరే ఇప్పుడు చూడండి చికెన్ దేంట్లో తీసుకొచ్చారు, కవర్లోనే తీసుకొచ్చారు. కవర్లో తీసుకురావడం వల్ల ఏంటంటే అసలు పాలిథిన్ అనేది యూజ్ చేయకూడదు. దాంట్లో మళ్ళీ చికెన్ తెచ్చుకుని మళ్ళీ ఆ చికెన్ అసలు చికెనే తినకూడదు అంటున్నారు. మళ్ళీ దాని దానికి తగ్గ మళ్ళీ ఈ పాలిథిన్ అదే ఈ ప్లాస్టిక్ దాంట్లో తెచ్చుకుని మరీ తింటున్నాము. సో ఇది హెల్త్కి అస్సలు మంచిది కాదంటే ఇంకా అది అవాయిడ్ చేయాలి. మరి అవాయిడ్ చేయాలంటే బాక్సులు పట్టుకెళ్ళి ప్రతిసారి తెచ్చుకోలేం కదా. అందుకని ఏం చేయాలంటే అక్కడ వాళ్ళ దగ్గర ఎలాగో న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్లు కానీ ఏమైనా ఆకులు ఇదివరకు అయితే చక్కగా తా తామరాకుల్లోనూ అరిటాకుల్లోనూ ఇచ్చేవారు. ఇప్పుడైతే అవి లేవు కాబట్టి న్యూస్ పేపర్లు అయితే ఉంటున్నాయి. అయితే మనం చికెన్ తెచ్చుకునేటప్పుడు ఏంటంటే న్యూస్ పేపర్లో చుట్టబెట్టి ఆ కవర్లో కనుక పెట్టిమ్మంటే వాళ్ళు ఇస్తారనమాట. సో అలా అయితే తెప్పించాలని చెప్పేసి నేను అనుకున్నాను. సో ఇది యూజ్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ చికెన్లో చూడండి అలాగ అలా గడ్డగడ్డలుగా ఉన్నాయి కదా రక్తం, అది కూడా అసలు తినకూడదంటండి. ఇది నేను ఎక్కడ విన్నానంటే మా అక్క చెప్పిందనమాట. తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత కూడా అలాగా తినకూడదని చెప్పేసి అన్నారనమాట. అప్పటి నుంచి ఏంటంటే చికెన్లో ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు అలా ఎక్కడైనా గడ్డగడ్డలాగా అనుకుంటే నేనైతే మొత్తం తీసేస్తాను. అయితే కొంతమంది ఏంటంటే అదేదో కొవ్వు అనుకుని చెప్పేసి వండేసుకుంటారనమాట. సో అది అలా వండుకోకూడదు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. తర్వాత చికెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఉప్పు కారం పసుపు మొత్తం మూడు పెట్టేసుకుని మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేసేసాను కదా, అందుకని ఇంకా ఇప్పుడు చేయట్లేదు. ఒకవేళ ఇది చేశాను అనుకోండి, ఇది అయిపోద్ది తప్ప కాకరకాయ ఫ్రై అవ్వదు, అది అలాగే ఉండిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా చికెన్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మా ఫ్రిడ్జ్ చూడండి, డీప్ ఫ్రిడ్జ్ ఎలా అయిపోతుందో. మొన్ననే ఎప్పుడంటే టూ డేస్ బ్యాక్ అనమాట, అది మొత్తం అంతా క్లీన్ చేసేసాను. మళ్ళీ టూ డేస్కి మళ్ళీ ఇలా గడ్డలా కట్టేస్తుంది. అప్పటికి నేను అది మినిమంలోనే పెడుతున్నాను, మ్యాక్సిమంలో కూడా పెట్టట్లేదు, మినిమంలో పెడుతున్నాను. అయినా సరే అది అంత గడ్డగా అయిపోతుంది, కింద కూడా పడుతుంది. దానివల్ల ఏంటంటే ఫ్రిడ్జ్లో కూడా వాటర్ వచ్చేస్తున్నాయి, అలా అవుతుంది. అలాగే చికెన్తో పాటు ఈయన వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారనమాట, లేవని చెప్పేసి ఇంకా అవన్నీ సర్దామని చెప్పేసి అనుకున్నాను. ఆదర్శని అయితే వీడియో తీయమన్నాను అనమాట. ఇంకా మీకు కనిపిస్తున్నాయి అక్కడక్కడ వే వేళ్ళు కనిపిస్తున్నాయి కదా, అదిగో అదిగో ఆదర్శ్ తీస్తున్నాడు అనమాట వీడియో అయితే. నేనైతే ఇంకా సర్దుతున్నాను వెజిటేబుల్స్. నేను కూడా సర్దుతానమ్మా, నేను వీడియో తీయనని అన్నాడు. అసలు యాక్చువల్గా అయితే ఇదివరకు అయితే స్టాండ్ ఉండేది, ఆ స్టాండ్ ఏమో పోయిందనమాట. ఇప్పుడు ఏది తీసుకుంటే బాగుంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఈ వీక్లో అయితే స్టాండ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అమెజాన్లో బుక్ చేద్దాం అనుకున్నాను కానీ అంటే ఫస్ట్ నేను తీసుకున్నది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను అనమాట. అది ఏంటంటే చాలా డెలికేట్గా ఉంది, అందుకని ఈసారి మంచిది తీసుకుందాము, కాస్ట్ ఎక్కువైనా సరే అని అనుకుంటున్నాను. ఇంకా వంట పని అంతా అయిపోయింది, టిఫిన్ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా ఆదర్శని అయితే చదివేస్తున్నాను కాసేపు. నిన్న టెస్ట్లో నైన్ అండ్ హాఫ్ వచ్చాయన్నమాట టెన్కి. ఆ హాఫ్ ఎక్కడ పోయిందంటే ఇంకొకడ బ్రింక్ అని రాశాడు డ్రింక్కి. అంటే యాక్చువల్గా వాడికి స్పెల్లింగ్ తెలుసు, కాకపోతే ఏంటంటే ఇంకా టెస్ట్ అనేసరికి వాడు ఇంకా కన్ఫ్యూజ్ అయ్యి డి ప్లేస్లో బీ పెట్టాడు అనమాట. అందుకని ఇంకా నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చాయి. మిగిలిన వాటిలో అయితే టెన్కి టెన్ అలా వచ్చాయన్నమాట.
గొప్ప అని కాదు కానీ ఆదర్శ్ హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఆ ఏజ్లో అసలు హ్యాండ్ రైటింగే వచ్చేది కాదు, కానీ వీడైతే చాలా బాగా రాస్తున్నాడు.
ఎందు ఈ మాటని మాటని
ఈవిడికి ఇయ్యి.
వెళ్ళిపోతాయా?
అది ఇచ్చి అలా పాడు, ఏది పాడండి.
పాడండి.
ఇదా
వీడియో తీసుకుంటారు మేడం గారు.
వదిలేచ్చా? వెళ్ళిపోతుంది, పర్లేదా?
ఇది నెట్టుకోండి, గట్టి కట్టుకోండి.
ఇవి వెళ్ళిపోకూడదా?
అయ్యాలి.
వీడు దొరికేస్తాయండి వీడికి. తిండి ఎట్టువాడండి వీడు,
ఓయ్ ఓయ్ ఓయ్
తెలివైనడండి వాడు. ఇది కూడా ఇది కూడా
అయ్య బాబోయ్, పట్టుకోలేని, ఎగిరిపోతాయి. వద్దు, ఎగిరిపోతాయి, పర్లేదా?
వదిలే వదిలేండి, మీరు వదిలేండి ఒకసారి. బాగా పట్టుకోకూడదు అట్లా మాటలు. బాగా చేసిందా?
పైకి వెళ్ళిపోయింది.
నా పైకి వెళ్ళిపోతున్నాయి అంత బాగా.
అదేది ఇంకోటేది
అది బాగా పైకి
భలే వెళ్ళిపోయింది.
ఇది వెళ్ళిపోద్దండి ఇప్పుడు చూస్తుంది. ఇది ఇరవై మంది మంచి మంచి ఎండలో పైకి ఎక్కండి, నీళ్ళు వేస్తున్నాను.
ఉంటుందండి, ఎగిరిపోద్దా?
నేను అలా కూడా చూడండి. అలా పెట్టుకోండి, అలా పెట్టుకోండి, తీసుకోండి.
దీని పేర్లు ఏం పెట్టలేదండి.
ఏ పెట్టుకోవడం చిట్టి తల్లి, బుట్టి చెల్లి, బుట్టి తల్లి అది.
ఎగరికే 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 ఎగరికే.
లాస్ట్ ఫ్రైడే అయితే ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, మా కాలనీలోనే. వాళ్ళ దగ్గర పావురాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు పావురాలతో ఆడుతున్నారు, అందుకని నేను పట్టుకుంటానంటే పట్టుకోమన్నారనమాట. అప్పుడు వాటితో కాసేపు ఆడుకున్నాను. అప్పుడు తీసిన వీడియోస్ ఇంకా పెట్టలేదనమాట, అందుకని ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఆదర్శ్కి కాకరకాయ ఫ్రై తినిపించడం అనమాట. మొత్తం మీద ఆ కూర మట్టుకు అయితే తినిపించాను ఏదోలాగా. వాడి ఎక్స్ప్రెషన్ చూడండి తినేటప్పుడు. అంటే కాకరకాయ అంటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, కొంచెం చిరు చేదు వచ్చిందనమాట. అందుకని ఏదోలా మొత్తం మీద బలవంతంగా అయితే తినిపించాను. స్కూల్కి అయితే రెడీ అవుతుంది.
ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ట్వెల్వ్ అయింది. ఇంకా నేను కూడా భోజనం చేసేసి రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోస్ చూడండి, నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా friends, bye bye, thank you for watching.